ఎక్కడెట్టి మల్లెపూలు బుట్టు ఇంకోటట్రా, ఒత్తుగా చల్లాలి.
అబ్బాయి గారు, ఈ అత్తం ఎక్కడ పెట్టమంటారండి?
అత్తం ఏంట్రా అత్తర బెత్తర ఎదవా, కొత్త మీద కొట్టానే తొత్తర మూడేళ్ళు పడతావు. ఎల్లికెళ్ళట్రా. జరిగే తమ్ముడు శోభనం వినపడుతుందా?
అలాగేనండి.
జరిగేది తమ్ముడు శోభనం.
అయ్యా, ఈ అగరొత్తులు ఎక్కడ పెట్టమంటారు?
ఆ పక్కనే టెలిగించండి, గుమ్మ గుమ్మలాడిపోవాలి. జరిగేది శోభనం.
అబ్బాయి గారు సంపేయకండి, నాకు అవతల పంపు సెట్టు గుర్తొచ్చేస్తుంది.
ఏడు సేవలే, ఇంకేం మర్చిపోలేదు కదా?
మర్చిపోయామండి.
ఏటి తక్కిడా శోభనానికి అదెందుకురా?
తక్కాడా తూకం వేసుకోవడానికండి.
తోకమేంట్రా
లేకపోతే ఏంటండి, నేను ఏమన్నా అంటే అన్నా ఉంటారు కానండి, ఇది అసలు శోభనం గదిలో ఉందండి. పూల కొట్ట ముందు మిఠాయి కొట్టేట్టుకున్నట్టుందండి. నేను అమ్ముకునేవాళ్ళగా, మీరు కొట్టడానికి వచ్చిన.
నీ మొహంలే? శోభనానికి మాత్రం లేకపోతే అలా? నువ్వు వెళ్ళే పాలు అట్టుకురా, నీ పాని అట్టుకోతాను.
అలాగేనండి
ఎక్కడికది?
మా తమ్ముడు గదిలోకి ఈ పానట్టుకెళ్ళి అదలో ఫ్యాను పెడితే కాస్త అసలుగా ఉంటుందని.
ఫ్యాన్ కాదు, ఫ్యాను. మన గదిలో ఉంటే మనకి సలసలగానే ఉంటుంది.
మొగుడు పక్కన పడుకోవడం నామోషం అనుకునే దానికి సలసలగా ఉంటేనే ఎచ్చ ఎచ్చగా ఉంటేనే తప్పగా.
మీరు ఈ శోభనం జరిపించడానికి నిర్ణయించుకున్నారా?
ఓ ఎస్.
అంటే మీ అమ్మగారి ప్రాణం కన్నా మీ తమ్ముడు గారి శోభనమే ఎక్కువ.
ఏంటే నువ్వు అనేది?
మీ తమ్ముడు జాతకంలో తల్లిగండ ఉంది.
తల్లిగండవా?
ఆ ఇరవై మూడేళ్లు దాటకుండా భార్యతో కాపురం చేస్తే నా నోటితో నేను చెప్పలేనండి.
చెప్పు, తమ్ముడు కాపురం చేస్తే ఏమవుతుంది?
అది ఆవిడ చచ్చిపోతారటండి. అందుకే పొద్దున్న వాళ్ళు పెళ్లి చేసుకుని రాగానే అంత హడలిపోయారు. వాళ్ళ కాపురం చేస్తే తను చస్తానని చెప్పుకోలేక, వాళ్ళ పెళ్లిని ఒప్పుకోలేక, పాపం మహాతల్లి కొడుకు సుఖంగా ఉంటే చాలని ప్రాణత్యాగం చేయడానికి కూడా సిద్ధపడ్డారు. ఇప్పుడు మీ తమ్ముడికి ఇరవై రెండేళ్లు, ఇంకొక సంవత్సరం ఈ శోభనం ఆపితే మనం ఆవిడ్ని కాపాడుకోవచ్చు.
తమ్ముడు, రే తమ్ముడు, ఆగండి బాబోయ్, ఆగండి. రే తమ్ముడు రా, నువ్వు రారా నాతో, అర్జెంటుగా నాతో రా, రారా బాబు.
అన్నయ్య ఏంటి వదలన్నయ్య, ఏంటి ఎక్కడికి?
రే ఓబయ్యా, గట్టి కట్టుకో, వదిలితే నువ్వు చస్తావు.
బాబాయ్, అలాగేనండి. ఉడుం పట్టు పెట్టేస్తానండి.
ఏంటన్నయ్య ఇది అసహ్యంగా?
నీకు అమ్మ బతకాలని ఉందా లేదా?
ఏంటి నువ్వు అనేది?
నీ జాతకంలో తల్లిగండ ఉందరా? నువ్వు ఇరవై మూడేళ్ళు కాపురం చేయకూడదు.
ఇరవై మూడేళ్ళ?
చిచి, ఇరవై మూడేళ్ళు దాటే వరకు కాపురం చేయకూడదు. ఆ తర్వాత నీ పెళ్ళం, నీ గది నీ ఇష్టం. ఈ లోగా కకృతి పడ్డావు, అమ్మ చచ్చిపోతురా. రే ఓపిగా, ఇవాళ నుంచి తమ్ముడిని ఆడి పెళ్ళాన్ని కలవకుండా చూడటమే నీ పని.
అబ్బాయి గారు, ఏమండి, ఓ జంటను కలపడం కష్టంగానండి, ఎడగొట్టడం పెద్ద ఇజ్జంటారా? ఏ చూసుకోండి, నా రెప్ప మీ చెప్పు.
రెప్పా చెప్పేంట్రా?
అదేనండి, నేను కంటి మీద రెప్పేస్తే మీ చెప్పు చూడని కొట్టండి, అదేండి దాని మీనింగ్. నేను నుంచి తమ్ముడు గారి పక్కలో నేను ఉంటానండి. ఆ ఊహమ్మ గారు ఊహలో కూడా కాదు కూడదు అనుకుని ఒక వాళ్ళు వచ్చారనుకోండి, తమ్ముడు గారి చేత అయ్యప్ప స్వామి మాలయించండి, స్వామి శరణమయ్యప్ప అనిపించేస్తారండి. ఏంటండి అలా చూస్తారా? పొద్దున్న పడుకుంటారండి. రండి.
ఆంటీ, ఇక నుంచి నీకు నాకు యాంటీ. నా మొగుణ్ణి నన్ను నువ్వు విడగొట్టావు, నీ కొడుకుని కొడల్ని నేను విడగొట్టాను. దీన్నే టిట్ ఫర్ టాట్ అంటారు. తెలుగులో ఎత్తుకు పై ఎత్తు. ఎలా ఉంది అత్తయ్యా?
నీ ఎత్తుగడని మెచ్చుకోకుండా ఉండలేకపోతున్నాను. చాలా చక్కగా ఆడా.
మీ దగ్గరే నేర్చుకున్నాను.
అది గుర్తు పెట్టుకో. నేను ఈ ఆటలో బాగా ఆరితేరిందాన్ని. ఇంతవరకు నన్ను ఢీకొట్టి ఎవ్వరూ నిలబడలేదు.
ఇంతవరకు మీరు అనుభవం లేని వాళ్ళతో ఆడుంటారు. నాలాంటి సమవుజ్జి మీకు దొరికుండదు.
నాతో ఆట చాలా ప్రమాదకరం.
ప్రమాదం లేకపోతే ఆటలో మజా ఏముంటుంది అత్తయ్య? పైగా మీలాంటి వాళ్ళతో ఆడే అవకాశం అస్తమానం రాదు.
వచ్చిందిగా, చూద్దు గాని.
చూద్దాం, అంతవరకు కాస్త విశ్రాంతి తీసుకోండి.
ఊహమ్మ గారు, ఊహమ్మ గారు,
ఏంట్రా?
మీరు అర్జెంటుగా చెంబుచ్చుకుని దొడ్లోకి వచ్చేయండి.
ఎందుకు?
ఎందుకంటారంటండి, ఇంకా మీకు శోభనం అవ్వలేదు కదా.
రాస్కెల్, నీ కంటికి నేనంత చీప్ ధరలో కనిపిస్తున్నానా?
మరి అక్కడే నాకు మండుద్ది, రమ్మంటుంది నేను కదండి మీ ఆయన.
మురారి అక్కడున్నాడా?
వెళ్ళండి బెగలండి, వెళ్ళండి చెప్తా.
సరే.
ఊహా డార్లింగ్, ఊహా డార్లింగ్, లే లే,
అబ్బా ఏంటండి ఈ టైంలో?
ముసుగు తీ డార్లింగ్, ఆలస్యం చేస్తే ఓపైగాడు వచ్చేస్తాడు.
అబ్బా నాకు సిగ్గండి, ఆ లైట్ తీయండి.
ఏది ఒక్కసారి ముద్దు పెట్టు.
నేను పెట్టను, మీరే పెట్టుకోండి.
ఇదేంటి డార్లింగ్, నీ నోరు చుట్టకంపు కొడుతుంది?
ఏయ్, చుట్ట కంపెనీ నన్ను ఇన్సల్ట్ చేయకు, అది బీడీ స్మెల్ తెలుసా?
ఏంటి, నువ్వు బీడీలు కాలుస్తావా?
ఏ బీడీలు కాల్చేవాళ్ళంటే నీకు ఇష్టం ఉండదా? అయితే వెళ్ళిపో,
ఆ, నాకు బీడీలు కాల్చే ఆడవాళ్ళంటే చాలా ఇష్టం. ఏది ఒక్కసారి ఇటు తిరుగు, నీ గుండెల మీద తలవాల్చుకోవాలనిపిస్తుంది.
బాగా వాల్చుకో.
చి చిలిపి, నేను అడిగింది వీపు మీద కాదు, గుండెల మీద.
అది గుండె, వీపు కాదు.
గుండె అయితే మరి.
ఏ
డార్లింగ్, ఇప్పుడేగా లైట్ తీసేయమన్నావు, మళ్ళీ ఎందుకే?
చిచి, నీకు ఇలాంటి పాడ అలవాటు ఉందనుకోలేదు.
అది నేను
వద్దు, నాకేం చెప్పొద్దు. వీడితోనే ఉండి వీడితోనే సంసారం చేసుకో.
రాబాబు సంసారం చేసుకుందాం. గురుడికి జన్మలో శోభనం అవదు.
రండి మావయ్య.
ఎక్కడికమ్మా?
ఈ చీకటి చెరలోంచి బయటికి.
వద్దమ్మా, వెలుగులో మనుషులు నిజస్వరూపాలు కనిపిస్తాయి. వాటిని చూసి భరించే శక్తి నాకు లేదు.
తొమ్మిది నెలల అమ్మ కడుపులో ఉన్న పసికందు కూడా బయటపడగానే వెలుగును భరించలేక కెవ్వుమంటుంది. అలాగని వెలుగుకి భయపడితే బతికేలేదు మావయ్య. మీరేంటి యజమాని, మీకెందుకు మావయ్య భయం?
యజమాని ఆ మాట అందరితో పాటు నేను మర్చిపోయానమ్మా.
అది గుర్తు చేయడానికే మిమ్మల్ని రమ్మంటున్నది. నడవండి.
నడవటానికి నా కాళ్లల్లో శక్తి చాలు తల్లి.
నడిపించడానికి నేనున్నాను. Oh my God! Yes, he's your God. పిచ్చాడు పిచ్చాడు పిచ్చాడు. ఎవరే పిచ్చాడు? పిచ్చిదానా, ఆయన ఈ ఇంటి దేవుడు. వెళ్ళు.
ఏయ్, హద్దు మీరి ప్రవర్తిస్తున్నావు.
హద్దుల గురించి నువ్వు నాకు చెప్తున్నావా? మీరు ఈ చుట్టూ ఓ సరిహద్దు గీసి అది దాటి రావడానికి వీల్లేదని శాసించి ఆ చీకటి కొట్లో బంధించింది హద్దు మీరి కాదు. ఈ మంచి మనిషి మీద పిచ్చోడని ముద్ర వేసి జీవోత్సవంలా మార్చింది హద్దు మీరి కాదు.
అమ్మా సుధా, వాగింది చాలు, ఆయన్ని లోపలికి తీసుకువెళ్ళు.
కుదరదత్తయ్యా, బయటికే తీసుకెళ్తాను.
వీల్లేదు, ఇది నీ అత్తగారి ఆజ్ఞ.
చాలా వీలుంది. ఇది మీ కోడలి గారి కోరిక.
మా సిస్టర్ శాసనాన్ని ధిక్కరిస్తున్నావా?
శాసనాలకి రాజముద్రికలకి ఏనాడో కాలం చెల్లిపోయింది కదత్తయ్య గారు.
పిచ్చి పిచ్చిగా వాగావంటే పళ్ళు రాలిపోతాయి. పెద్ద వేషాలు వేయకుండా నడు లోపలికి.
పోతులా అడ్డంగా బలిసి తెగరెచ్చిపోతున్నావు. కొట్టానంటే దవడ పగిలిపోద్ది. నీ కొడుకులాగా నన్ను గుప్పెట్లో పెట్టుకుందాం అనుకున్నావా? చెయ్యి నొరికి చేతిలో పెడతాను. మావయ్య గారిలాగా నన్ను చీకటి కొట్లో పడేద్దాం అనుకుంటున్నావా? కిరసనాయిలు పోసి తగలబెట్టేస్తాను. తల్లో పూలు, నుదుట బొట్టు, రంగురంగుల చీరలు, చేతికి గాజులు, ఈవేళ నీకు ఇవన్నీ ఉన్నాయంటే దానికి కారణం ఈయన, మీ ఆయన. ఆయన్ని బయటికి తీసుకెళ్తానంటే వద్దంటావా? చెప్పు తెగిపోద్ది. నేను తిట్టగలను అత్తయ్య గారు, కానీ తిట్టను. ఎందుకంటే అత్తయ్య గారంటే అభిమానం, పెద్దలంటే గౌరవం. రండి మావయ్య.
ఏమో నాగమణి, నేను అలా బయటికి వెళ్ళొస్తాను, ఇల్లు జాగ్రత్త.
బాబాయ్ గారు
ఏమా, ఇప్పుడు నాకు పెడతావా?
టైం లేదు, మీకు తర్వాత పెడతాను. ముందు అత్తయ్య గారి సంగతి చూడండి. బీపీ బాగా పెరిగింది.
అయ్యి బాబోయ్, మామూలు కంచు కాదండి ఇది, నెంబర్ వన్ కంచు అండి బాబు.
అబ్బాయి గారు అబ్బాయి గారు అబ్బాయి గారు అబ్బాయి గారు అబ్బాయి గారు, అయ్యి బాబోయ్, అమ్మాయి గారు లోపల మీకోసం భారీ బందోబస్తు చేసేస్తున్నారండి బాబోయ్.
శ్వేతశైని నాకే
అలా కాదు కానండి, ఓ అరగంట మీరు లోపలికి వెళ్ళి వచ్చేయండి చెప్తాను.
సత్యాళ్ళు ఓసారి వద్ద నాకు ఎగబాటు వెళ్తాను, నాకే సిగ్గు సర్వం లేదా ఏంటి? అదే కాదు, చివరికి ఆ రంబొచ్చి బావగారు రండి tea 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 tea
D D అని అక్కడే రికార్డ్ చేస్తున్నారండి. Tea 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 tea
ఏమండి, ఈ సీర మీరు బ్రహ్మాండం అన్నదే,
అదిరింది,
ఈ రై కూడా మీరు సూపర్ అన్నదే.
బాగా కుదిరింది.
సంసారాలు చేసుకునే వాళ్ళు వేసుకోకూడదని సీ కొట్టారు చూసారా? అది నేను వేసుకోలేదు.
బ్రా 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 బ్రహ్మాండంగా ఉంది. అయ్య బాబోయ్,
అది నీ పెళ్ళం, నా వదిన. అదే నా పెళ్ళం నీ వదిన, తల్లితో సమానం.
ఇదిగో మొగుడు పెళ్ళాలు ముచ్చటగా ముచ్చట్లాడుకుంటుంటే మధ్యలో నువ్వేంటి కొండ ముచ్చలా?
ఏ నీకు నాకు ముచ్చట్లటే, నువ్వెట్రా లేచావు?
ఎంత చూశాక లేవకుండా ఎలా ఉంటానండి? వెళ్తానండి.
తను తను కూకో.
ఎలా కూకుంటానండి? ఆతలు ఆగమని ఎండిపోతుందా? పంపు సెట్టుకెళ్ళి మోటార్ ఆన్ చేయాలా?
నిన్నే కదరా ఆకుమాడికి తడెట్టింది.
ఎండ ఎక్కువైంది కదండి, మాటి మాటికి ఆరిపోతుంది. ఆరారు తడెట్టాల.
రే ఇప్పుడు అర్థమైందిరా, నువ్వు పంపు సెట్ దగ్గరికి ఎందుకు వెళ్తానంటున్నావు. నువ్వు సచిన వెళ్ళటానికి లేదు.
నేను బతికినా వెళ్తాను. సూత్తా సూత్తా ఒక ఆకమని ఎండిపోతుంటే ఎలా తట్టుకోగలనండి?
రే రే తెల్లారి నీ పని చెప్తాను రా.
తెల్లారలోగా నా పని చెప్పవయ్యా.
అంటే ఏటే, నువ్వు రమ్మన్నప్పుడు రావటానికి పొమ్మన్నప్పుడు పోటాన్ని నేను మ్యాట్నింగ్ అనుకున్నావా? దగ్గు పట్టారబ్బాయిని.
అయితే రావా?
రాను.
కొంచెం కూడా రావా?
కోతంత కూడా రాను.
సరే చూస్తాను.
ఏంటి చూసేది? వంకాయల టంకాయ సోతదంట సోతది. చాలా చూసాం. ఇదేటే
కట్టుకున్నోడికి కట్టుకున్న దక్కర్లేనప్పుడు నీకు ఇష్టమైన చీర నేనెందుకు కట్టుకోవాలి?
ఓహో అలాగా, అయితే ఆ రైగుడు కూడా నేను చూసి పెట్టిందే.
అయితే తీసుకో. ఇదిగో ఇంకోటి పడుతుందని చూస్తున్నావేమో, అది నీకు ఇష్టం లేదు అందుకే వేసుకోలేదు.
అంటే ఇప్పుడు నువ్వు లోపల ఎలా ఉన్నావే?
ఎలా ఉంటాను? అలాగే ఉంటాను.
అయ్యో బాబోయ్, అంటే నేను ఇప్పుడు ఏమైనా మంచిలోవి తాటని లోపలికొస్తే చూడరాదేమని చూసేస్తే జరగకూడదేమని జరిగిపోతే
ఏం జరుగుతుందట? అంత దమ్ముందా? అయితే రా చూద్దాం.
మామూలుగా అయితే రాను. దమ్ము గురించి ఎత్తావు కనుక వస్తున్నాను, నీ దుమ్ము లేచిపోతే వస్తున్నానే.
కంగారు పడకుండా రాత్రి చెప్పిందంతా చెప్పండి.
ఓసిన కోడిగుడ్లో తెలుసానా నా కంగారటే ఓరే తెచ్చేస్తాను. మా నాన్న చెప్పేది ఏంటంటే ఆసుపత్రి అన్నమాట. మీకు తెలుసు నేను పెద్దగా చదువుకోలేదని, కానీ మా తమ్ముడు మాత్రం డాక్టర్ చదివాడు. ఆడు పట్టణంలో ఆసుపత్రి పెడతానంటే మా ఆవిడ ఈ ఊళ్ళోనే మా అమ్మ పేరుతో ఆసుపత్రి కట్టమంది. అంచేత నాగమణి ధర్మాసుపత్రిని మా అమ్మ పేరు మీద ఆసుపత్రి కట్టిస్తున్నాను.
ఇప్పుడు ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే, మా అమ్మ ఆసుపత్రిలో పేదవాళ్ళందరికీ ఒత్తిడి మందులు ఇస్తాడు మా తమ్ముడు.
చూసారా అబ్బాయి గారు, పునాది రాబడి పది నిమిషాలు అవ్వలేదు, అప్పుడే పోలీస్ పేషెంట్లు పరిగెట్టుకుంటూ వచ్చేస్తున్నారు.
ఇదేంటండి, మా తమ్ముడు ఆసుపత్రి కట్టేది పేదవాళ్ళ కోసం, పోలీసుల కోసం కాదు.
మేము వచ్చింది ట్రీట్మెంట్ తీసుకోవటానికి కాదు, మీ తమ్ముడు డాక్టర్ చదివాడో లేదో తెలుసుకోవటానికి.
నా పాకలో మేకలాగా మీరు బలేవారండి. ఆడిని లచ్చ లచ్చలు ఖర్చు పెట్టి డాక్టర్ని చేశాను. రాత్రి అనగా పగలనక కట్టుబడి చదివాడు.
ఏమన్నా అంటే అన్నా ఉంటారు కానండి, డాక్టర్ చదవకుండా హాస్పిటల్ ఎందుకు గడుచుకుంటా ఉండే?
అయితే ఆయన్ని సర్టిఫికెట్ చూపించమనండి.
చూపించండి మరిది గారు, మీకు భయం ఏంటి?
ఇన్స్పెక్టర్ గారు ఒక్క నిమిషం.
రాస్కెల్, ఎంత ధైర్యంలో నీకు!
నా తమ్ముడు మీద సైజు.
ఏమండి మీరు ఆగండి. ఇన్స్పెక్టర్ గారు, మా మరిది గారిని ఎందుకు కొట్టారు? ఆయన ఏమైనా దొంగ, హంతకుడా?
అవును, ఎంబీబీఎస్ చదవకుండా డాక్టర్ అని చెప్పుకుని తిరిగే దొంగ. రేపు చేతగాని వైద్యం చేసి ప్రజలు చంపి హంతకుడు కూడా అవుతాడు. విషయాలు ఎవరికీ చెప్పొద్దని నాకు లంచం ఇస్తా అన్నాడు, అందుకే లాక్కొట్టాను. ఇటువంటి సంఘద్రోహుల్ని ఊరికే వదిలిపెట్టకూడదు. Constable sir, take him.
S I గారు, మీ కాళ్ళు అట్టుకుంటాను, వాడిని అరెస్ట్ చేయకండి. ఇంతవరకు మా కుటుంబంలో పోలీస్ స్టేషన్కి ఎవరు వెళ్ళలేదు.
మా మరిది చేసిన వెధవ పనికి మా అత్తయ్య గారు చూడండి ఎంత సిగ్గుపడుతున్నారు.
వాడిని అరెస్ట్ చేస్తే మా అమ్మ తట్టుకోలేదు. ఈ తప్పు కాయండి, వాడికి నేను బుద్ధి చెప్తాను. మా అమ్మే దొట్టు.
మొదటి తప్పు గనక క్షమించి వదిలిపెడుతున్నాం. ఇక మీద మీ తమ్ముడు డాక్టర్ కాదు, ఈ హాస్పిటల్లో ఉండకూడదు. కానిస్టేబుల్ సార్, పదండి.
దరిద్రుడా, నువ్వు చదవలేదని బాధలేదు, డబ్బు పోయిందని బాధలేదు, ఊరు వాళ్ళందరి ముందు అమ్మ తల దించుకునేలా చేశావు. నిన్ను
బాబు వాణ్ణి ఏంటంటే మీరు? ఆయన అసలే కోపంతో మండిపోతుంటే మీరు ఇంకా రెచ్చగొడతారేంటి? ఎంత చెడ్డ అతను మీకు అన్న కొడుకు. వాణ్ణి ఇంకా కొట్టు, చంపి, నరికి ఆ నాయనకు చెబితే నిజంగానే కొట్టి చంపేస్తారు. మీరు ఆవేశపడకండి అత్తయ్యా.
వెళ్ళు. రేపటి నుంచి నీ అత్త మా వల్ల నువ్వు నీ పెళ్ళం గోచెలు కట్టుకుని పొలం పనిచేయండి. రామయ్య,
బాబాయ్ నేను చూసుకుంటాను కదండి.
ఆ బాబు, మరి డబ్బునేం చేయమంటావు?
సుధకేయండి.
మావయ్య, ఈ డబ్బు అత్తయ్య చేతులతో తీసుకుంటే శుభం అనుకుంటాను.
ఛీ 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 ఛీ, అది పరమ దరిద్రపు చెయ్యమ్మా, నా చేత్తోనే తీసుకో.
ఆంటీ, ఎలా ఉంది మన దెబ్బ?
గూబ గుయ్యమన్నట్టుందండి. అయ్యి బాబోయ్, అలాంటి ఇలాంటి కంచు కాదండి, మంచి కంచి కం.